Hi all of you, Camerry ice creams అని రాయచోట్లో ఉన్న రాజు బుక్ స్టాల్కి ఇంకొంచెం ముందుకొస్తే రీసెంట్గా ఓపెన్ చేశారు ఈ ఐస్ క్రీమ్ పార్లర్. చూడండి, ఇక్కడ మా ఆంటీ వాళ్ళందరూ వెళ్తున్నారు టేస్ట్ చేయడానికి. చాలా రకాలైన ఐస్ క్రీమ్స్, చాలా ఐస్ క్రీమ్స్, కోన్ ఐస్ క్రీమ్స్లో ఎన్నో ఫ్లేవర్స్ ఉన్నాయి. నార్మల్ బాక్సెస్లో ఎన్నో ఉన్నాయి. కప్ ఐస్ క్రీమ్ కానివ్వచ్చు, నార్మల్ ఐస్ క్రీమ్స్ కానివ్వచ్చు, కోన్ ఐస్ క్రీమ్స్ కానివ్వచ్చు, చాలా బాగున్నాయి. మేము వెళ్ళినప్పుడు ఇక్కడ వాళ్ళు కూడా టేస్ట్ చేస్తున్నారు. ఇక్కడ మా ఆంటీ వాళ్ళు తింటున్నారు చూడండి. ఫస్ట్ ఒక మూడితో స్టార్ట్ చేశారు. అందరూ హాయ్ చెప్తున్నారు. చూడండి, ఇప్పుడు మళ్ళీ ఎన్ని తింటున్నారు, కూర్చొని ఇస్తుంటే తినేస్తున్నారు. వాళ్ళకి అంత అంటే అంత బాగా నచ్చేస్తున్నాయి. Love has many colours.
Regulars అయితే సిక్స్టీ రూపీస్ స్కూప్. ఇవన్నీ ఇవన్నీ వచ్చేసి ప్రీమియం ఎయిటీ రూపీస్. ఈ స్కూప్ వచ్చేసి ఈ స్కూప్ వచ్చేసి సిక్స్టీ, ఇది వచ్చేసి ప్రీమియం స్కూప్ వచ్చేసి ఎయిటీ. కెల్విన్ స్కేల్లో హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి వన్ ట్వంటీ. జస్ట్ ఇక్కడ మాత్రం స్కూప్స్ ఇచ్చారు. అక్కడ అక్కడ వెయిట్స్ లేకపోతే ఇక్కడ స్కూప్స్లో ఫ్లేవర్స్ అన్నీ బాగుంటాయి. న్యాచురల్ కలర్స్, న్యాచురల్ ఫ్లేవర్స్, అసలు రంగులు కల్ కలర్స్ కలపరు, ప్యూర్ ప్యూర్ కలర్స్ కలుపుతారు. మిల్క్ ప్యూర్ మిల్క్తో చేస్తారు.
ఫ్లేవర్ ఐస్ క్రీమ్ చాలా బాగుంది.
నీకేది నచ్చింది ఈశ్వర్?
సూపర్ గా ఉంది. ఒకటని కాదు కానీ ఆల్ ఐటమ్స్ సూపర్ గా ఉన్నాయి. తింటూ ఉంటే ఆ ఫ్లేవర్ ఎక్సలెంట్ గా తెలుస్తుంది. అసలు మనము ఫ్రూట్ తో ఐస్ క్రీమ్ మిక్స్ చేసుకుని తిన్నట్టుగా ఉంది. సూపర్ గా ఉంది. Very nice.
Fruit bonanza బాగా సూపర్గా ఉంది, ఎక్సలెంట్. అన్ని ఐస్ క్రీమ్స్ బాగున్నాయి.
నాకైతే నాకైతే టెండర్ కోకోనట్ బాగుంది. ఫ్రూట్ బనాంజా కూడా బాగానే ఉంది. జాక్ ఫ్రూట్ది, బ్లాక్ కరంజా అది కూడా చాలా బాగానే ఉన్నాయి. ఈ camerry ఐస్ క్రీమ్ పార్లర్లో అన్ని సూపర్గా ఉన్నాయి.
మీరు కూడా టేస్ట్ చేయండి, మీరు కూడా చాలా ఇష్టపడతారు.
మీరు కూడా టేస్ట్ చేసి.
ఖచ్చితంగా ఈ వేసవి కాలంలో ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది. చల్ల చల్లగా సూపర్ గా ఉంది. ఈ ఫ్రూట్ యొక్క ఫ్లేవర్ చాలా క్లియర్ గా తెలుస్తుంది. సూపర్ గా ఉంది ఐస్ క్రీమ్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
నేనైతే ఎప్పుడు ఐస్ క్రీమ్ తినను, కానీ ఈ పేర్లాలకు వచ్చినాక అన్ని ఐస్ క్రీమ్లు చాలా బాగుండే. ఎందుకో నాకు తినాలనిపించింది. నేను కూడా టేస్ట్ చేసిన, చాలా బాగుండే. మీరందరూ ఇక్కడికి వచ్చి తిని టేస్ట్ చేసి ఆనందించండి.
Okay, bye.
Bye friends.
Love has many flavours. ఇక్కడ మా ఆంటీ వాళ్ళ టేస్ట్ చాలా బాగున్నాయని ఇంటికి కూడా పార్సల్ తీసుకొని వెళ్తున్నారు. ప్రతి week Sunday buy one get one free అండి. ప్రతి ఒక్కరు అక్కడికి వెళ్ళి టేస్ట్ చేయండి, ఇంటికి తీసుకొని వెళ్ళండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రీమియం వచ్చి eighty one scoop, regular sixty. Thanks for watching. Bye friends.